ఖమ్మం జిల్లా ఎంసూరు మండల పరిధిలోని కందుకూరు గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సిఎస్సి హెల్త్ కేర్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి భవన నిర్మాణ కార్మికుల హెల్త్ క్యాంప్కు గ్రామ భవన కార్మికుల సంఘం కార్యదర్శి నల్లమోతుల మురళి హాజరై రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సభలో భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు మల్లూరు చంద్రశేఖర్ పాల్గొని ప్రసంగించారు. వందలాది మంది కార్మికులు ఈ యొక్క హెల్త్ క్యాంపులో పాల్గొని తమ రక్త, యూరిన్ నమూనాలను అందజేశారు. త్వరలోనే 56 రకాల ఆరోగ్య పరీక్షల రిపోర్టులు కూడా అందజేస్తామని హెల్త్ కేర్ వారు తెలియజేశారు. అదేవిధంగా గుర్తింపు కార్డులు కూడా పంపిణీ చేశారు.
మన గ్రామ కార్యదర్శి మురళి గారు ఇప్పుడు రిబ్బన్ కట్ చేస్తున్నారు హెల్త్ క్యాంప్.
చప్పట్లు కొట్టు.
కామ్రేడ్స్, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సిఎస్సి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ని నిర్వహిస్తూ ఉన్నారు. 56 రకాల అవయవాల పనితీరు పైన వీరు రిపోర్ట్ ఇస్తున్నారు ఉచితంగా. మనం ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తే 10 నుంచి 15 వేల రూపాయల వరకు కూడా ఈ యొక్క సేవకి అవుతూ ఉంది. ఇది భవన నిర్మాణ కార్మికుల గుర్తింపు పొందినటువంటి ఐడి కార్డు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. దీంట్లో ఇక్కడ ఈ ఉన్నటువంటి ఉద్యోగులు కూడా తెలియజేసేది ఏంటంటే, చాలామంది ఫేక్ వాళ్ళు ఉన్నారు. ముందుగా కార్మికులు చేసిన తర్వాతనే ఫేక్ వాళ్ళకి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ స్కీమ్ పెట్టింది భవన నిర్మాణ కార్మికుల కోసం పెట్టారు కాబట్టి భవన నిర్మాణ కార్మికులు ఎవడో కూడా టెస్ట్ మిస్ అవ్వకూడదు. ఏమవుతుందంటే కందుకూరులో ఉదయం నాకు 6 ఫోన్లు వచ్చినాయి ఇక్కడి నుంచి. అసలు నిజమైన కార్మికులు కానటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటే వాళ్ళకి ముందు చేస్తున్నారు, నిజమైన టాపీ వర్కర్లకి లేట్ అవుతుంటే వాళ్ళు చూసి పనికి వెళ్ళిపోయారు చేయించుకోకుండా, అందువల్ల ఇబ్బంది అవుతా ఉంది. అందుకనే ఇక్కడ గ్రామ కార్యదర్శి మీతో పాటు మురళీ గారు ఇక్కడే ఉంటారు. మీతో మురళీ గారు వచ్చిన తర్వాత అతను ఫేక్ అయితే అతను స్టార్ట్ చేసినా సరే అతను వెనకాల తాపీ వర్కర్ కరెంట్ ఎలక్ట్రీషియన్ అడ్డంగా వస్తే చేసే ఫేక్ కాప్ చేసి నిజమైన కార్మికులు చేస్తే ఈ యొక్క కార్యక్రమం యొక్క లక్ష్యం నెరవేరింది. లేకుంటే చేసాము పోయాము అన్నట్టు తప్ప ఏం లేదు. ఇది లేబర్ కార్డు అంటున్నారు, లేబర్ కార్డు అనేది కాదు, భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టం కార్డు. మీరు ఊతపదంగా అలా చెప్తున్నారా, అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇది లేబర్ అందరిది కాదు, నిర్మాణ కార్మికులది. కాబట్టి నిర్మాణ కార్మికులకి వైద్య పరీక్షలు నిర్వహించాక మిగిలితే ఫేక్ వాళ్ళకి చేయండి. మీకు వచ్చిన సిబ్బందికి ఫేక్ ఎవరైనా తెలియదు కాబట్టి ఇక్కడ యూనియన్ గ్రామ ప్రధాన కార్యదర్శి మురళీ గారు ఉంటారు. మురళీ గారు చెప్తారు వీళ్ళు ఫేక్, వీళ్ళు ఒరిజినల్ అని. ఒరిజినల్ వాళ్ళకి ముందు చేయండి, ఫేక్ వాళ్ళకి చివరిలో చేయండి, సమయం ఉంటే తప్ప ఏం లేదు. ఎందుకంటే ఒరిజినల్స్ మిస్ కాకూడదు అనేది మన లక్ష్యం. సిఎస్సి హెల్త్ కేర్ లక్ష్యమైనా తెలంగాణ రాష్ట్ర వెల్ఫేర్ బోర్డు లక్ష్యం అది కాబట్టి దాన్ని గుర్తించి చేయాలనేది కార్యక్రమం ముందుకు పోతుంది, సక్సెస్ అవుతుంది గ్యారంటీగా. సిఎస్సి కూడా CITU building workers union committee వైపు నుంచి ధన్యవాదాలు కూడా మేము తెలియజేస్తాము.